క్రీస్తునందున్న ప్రియమిత్రులందరికీ కూడా క్రీస్తునామంలో వందనాలండి. ఈరోజు ఒక మంచి విషయాన్ని మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను ప్రియులారా. ఎందుకంటే రాబోయే ఇంకొక నెలలో మనకి ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి ఆంధ్రాలో. ప్రతి పార్టీ వాళ్ళు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తూ మంచి మంచి సభలు పెడుతూ హీటెక్కిస్తూ ఉన్నారు. అయితే ఈ తరుణంలో మనం పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక మాట ధ్యానిద్దాం ప్రియులారా. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో మాటలో ఒక మంచి మాట మనకు కనిపిస్తుంది. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఏమంటే ఈ మాటలో ముఖ్యమైన మాట మనం ఆలోచన చేస్తే రాజులైన యాజక సమూహము అనే మాట మనకు కనిపిస్తుందండి. ఈరోజు ఈ మాటను ఆధారం చేసుకొని మన క్రైస్తవంలో కొంతమంది మరి రాజకీయాల్లోకి వెళ్తూ రాజకీయ పార్టీలు పెట్టి ఎలక్షన్ టైంలో పోటీ చేయడం అనేది మనకు కనిపిస్తూ ఉంది. నిజానికి వారికి అవగాహన లేమితోనే ఈ వచనాన్ని చూపిస్తూ ఇదిగో యేసు ప్రభువే మనల్ని పిలిచాడు కదా రాజులైన యాజక సమూహంగా అని మాట్లాడతారు. కానీ నిజానికి దీని అర్థం ఏంటన్నది ఒకసారి మనం ఆలోచన చేస్తే పై మాట ఒక మంచి మాట తెలియజేస్తూ ఉంది. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చెయ్యి నిమిత్తము. మనల్ని ఎందుకు ఈ టైటిల్ రాజులైన యాజక సమూహం అనే టైటిల్ మనకి ఎందుకు ఇచ్చాడంటే యేసుప్రభు వారు చెప్తున్నారు ఆయన గుణాతిశయములను మనం ప్రచురము చేయాలి, అంటే ఆయన రాజ్యాన్ని మనం స్థాపించాలి, ఆయన రాజ్యాన్ని మనం ప్రచురం చేయాలి అనే మాట మనకు కనిపిస్తుందండి. కానీ లోకరాజ్య పరంగా లోకంలో ఉన్నటువంటి అధికారం కోసం రాజకీయాలు చేసేటువంటి లక్షణాలు ఈరోజు చాలామందిలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఒక రాజు చేసేటువంటి పని అంటే రాజులైన యాజక సమూహంగా పిలిచాడు అంటే ఒక రాజు చేసేటువంటి పని ఏంటండి? తన ప్రజల్ని రక్షించాలి, తన రాజ్యాన్ని విస్తరించాలి. అంటే దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యత ఏంటి అంటే ఏంటి, పరలోక రాజ్యాన్ని మనం ఈ భూమి మీద స్థాపించాలి. ఆయన ప్రచురం చేయ నిమిత్తం ఆయన యొక్క ఆయన యొక్క గుణాతిశయాన్ని ప్రచురం చేయడం ద్వారా అంటే రక్షణ సువార్తను మనం చేపట్టి అనేకులకు ప్రకటించడం ద్వారా ఒక రాజుగా వాళ్ళందరినీ కూడా రక్షించిన వారుగా అవుతాము. రెండవదిగా ఏం చెప్తున్నాడంటే యాజకత్వం అంటే రాజులైన యాజక సమూహము అంటే రక్షింపబడిన వారి విషయంలో మనం ప్రార్థన విజ్ఞాపన చేయడం ద్వారా యాజకత్వ బాధ్యతను కూడా మనం నిర్వర్తించిన వారు అవుతాం. అంతేగాని ఇది లోకపరంగా అప్లై చేసుకొని రాజకీయాల్లోనికి వెళ్తూ అనేకులు ఈరోజు క్రైస్తవ్యాన్ని పక్కతో పట్టిస్తూ ఉన్నారండి. నిజానికి మన యేసుక్రీస్తు శిష్యుల్లో ఎవరు చూసినా కూడా మొదటి నుంచి కూడా మొదటి శతాబ్దం క్రైస్తవ్యం ఎప్పుడు కూడా మరి రాజ్యాధికారం కోసం కానీ రాజకీయ వ్యవహారాల్లో కానీ మనకి ఉన్నట్టుగా చరిత్రలో మనకి ఎక్కడ కూడా కనిపించదు. కేవలము ప్రజలను రక్షించే ఉద్దేశంలో సువార్తను ప్రకటించినట్టుగా, వారి పక్షాన విజ్ఞాపన ప్రార్థనలు చేసినట్టుగా మాత్రమే, అంటే రాజులైన యాజక సమూహంగా వాళ్ళు మనకు కనిపిస్తూ ఉన్నారు తప్ప, ఈరోజు మనం మన క్రైస్తవ నాయకులు కొంతమంది ఎవరైతే ఈ మాటలు చెప్తున్నారో, క్రైస్తవులు కూడా రాజ్యాధికారం కావాలి లేదంటే రాజకీయాల్లో ఉండాలి అని మాట్లాడుతున్నారో, క్రైస్తవ్యాన్ని పక్కతో పట్టించడమే. కాబట్టి ప్రియులారా, విషయం మీకు అర్థమైంది అనుకుంటా ఉన్నాను. దేవుడు మనకు అప్పగించిన బాధ్యత ఆయన గుణాతిశయములను ప్రకటన చేయటం కోసం మాత్రమే మనల్ని రాజులైన యాజక సమూహంగా మనల్ని పిలుచుకున్నాడు, మనల్ని నిలబెట్టాడు. కాబట్టి ఒక రాజుగా అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించి రక్షణ సువార్తలోనికి అనేకులను నువ్వు తీసుకురాగలిగితే, రక్షించగలిగితే, వారి పక్షాన విజ్ఞాపన ప్రార్థన యాజకత్వ బాధ్యత కూడా తీసుకుని చేయగలిగితే దేవుడు మనకు అప్పగించిన బాధ్యతను మనం నమ్మకంగా పూర్తి చేసిన వారం అవుతాం. మరి విషయాన్ని గమనించినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు.